శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ఇంకా ఈ సేనలో ఎవరెవరు ఉన్నారంటే ధృష్టకేతుడు అనువాడును మరియు చేకితానుడును మరియు కాశీరాజచ్చ వీర్యవాన్, వీరుల్లోకెల్లా గొప్ప పరాక్రమశాలి అయినటువంటి కాశీరాజు ఉన్నాడు. ఇంకా పురుజిత్తు, కుంతిభోజుడు మరియు అంటే మానవులలో శ్రేష్టమైనటువంటి శైబ్యుడు, వీళ్ళందరూ కూడా ఈ సేన యందు ఉన్నారని మనకు తెలియజేస్తున్నారు. శ్రీమాత్రే నమః.